సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చినాయి.
కొమ్మలు వచ్చినాయి.
సైడ్ బ్రాంచ్ ఎక్కువ.
మీరు చూస్తున్నారు కదా, 100% నేను నమ్ముతున్నా, మీరు నమ్ముతున్నారా? నమస్తే అండి రైతు సోదరులందరికీ. మనం ఇప్పుడు ప్రజెంట్లీగా ఏన్కూరి ఏరియా కొణిజర్ల మండలం అంజనాపురం విలేజ్లో ఉన్నాం. మన ప్రోగ్రెసివ్ ఫార్మర్తో ఉన్నాం. మొన్న ఆక్సివేజ్ను రూటెక్స్ కాటన్కి స్ప్రే చేశారు, డెమో ఇచ్చినాం. ఆయనకి ఎలా రిజల్ట్ వచ్చింది అనేది దాని మీద అడుగుదామండి. ఇప్పుడు మీ పేరేందండి?
వాంగడు శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు. ఏ ఊరు?
అంజనాపురం,
అంజనాపురం, కొణిజర్ల మండలం, ఏన్కూరి ఏరియా.
కొంజర్ల ఏనుకూరు ఏరియా.
ఇప్పుడు ఈ మందులు కొట్టి ఎన్ని రోజులైంది?
6 రోజులైంది.
6 రోజులు. కొట్టిన తర్వాత, కొట్ట ముందు ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎట్లా ఉంది ఒకసారి చెప్పండి.
కొట్టక ముందు కొంచెం ముడత అనిపించింది, కొట్టినాక తేటగుంది. కొమ్మలు రెమ్మలు రెమ్మలు ఎక్కువ వస్తున్నాయి.
కొమ్మలు బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి, చూపెట్టండి ఒకసారి.
బ్రాంచెస్ ఇగో ఇట్లా సైడ్ కొమ్మలు ఈ ఎక్కువ పిలకలు ఎక్కువ వస్తున్నాయి ఇట్లా.
ఎక్కడ
ఇగో ఇగో ఇవ్వండి కింద బాగా వస్తున్నాయి.
పిలకలు బాగా వస్తున్నాయి. ఇవన్నీ కొట్ట ముందు రాలే.
ఇరాల అవి లేవు, లేవు, ఇట్లే ఉంది తల.
ఈ బాటిల్స్ వేయండి.
ఇంకో ఇగో
ఇది ఆక్సివేజు, రూటెక్స్.
రూటెక్స్.
సరే చూపెట్టండి, ఇంకో కొమ్మ చూపెట్టండి.
ఇగో ఇటు చూడండి, ఇగో సైడ్ రెమ్మలు వస్తున్నాయి.
కొట్ట ముందు ఎన్ని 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 కొమ్మలు ఉండే?
ఇంతకుముందు తల ఒకటి ఇట్లా ఆకులు వేసుకుంటూ వచ్చేసిద్ది.
ఇక్కడ దాకా ఉండే, ఇప్పుడు ఇవన్నీ పక్కకు వచ్చినాయి.
ఇది కొట్టినాక 1 2 3 4 5 5 రెమ్మలు వచ్చినాయి.
మీకు దోమ కానీ పేను బంక కానీ మొత్తం క్లియర్ అయిందా అండి?
క్లియర్ అయింది.
మంచిగా అయిందా? మీకు ఎట్లా అనిపించింది ప్రోడక్టు?
బాగుంది ప్రొడక్ట్.
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు?
6 రోజులు
6 రోజులకి మీకు మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్ ఉంది.
తర్వాత నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ మందు
నెక్స్ట్ ఏదన్నా మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళదే చేద్దామని.
ఆ కంపెనీలో ఆయుష్ను Oxyveg చేయండి మళ్ళా.
సరే,
ఈ లాస్ట్ ఇయర్ మీరు తోటలు వేసారా?
వేసినాం, కొట్టినాం.
ఈ మందులు కొట్టిర్రా? అంటే లాస్ట్ ఇయర్ నుంచే మీరు యూజ్ చేస్తున్నారు.
అవును,
ఈ తోటి రైతులకు మీరు చెప్తున్నారా? మరి ఈ పక్క బిట్టు కొట్టలేదు కదా, వాళ్ళ దానికి మీ దానికి ఏమైనా పోలికలు చాలా తేడా ఉందా?
కొట్టలే. తేడా తేడా ఉంది, తేడా ఉంది, చాలా తేడా ఉంది.
ఇది ఎన్ని ఎకరాలు బిట్టు అండి?
2 ఎకరాలు పెట్టి
2 ఎకరాల బిట్టు. మీ పేరు?
వాంకుడు శ్రీనివాసరావు
మీరు ఆక్సివేజ్ను రూటెక్స్ స్ప్రే చేశారు, మంచిగా అనిపించింది మందు.
రూటెక్స్ కొట్టినాం. అవును, బాగుంది రిజల్ట్.
తోటి రైతులు కొట్టుకోవచ్చా?
కొట్టచ్చు, చెప్తాం 100% నమ్మకం.
చెప్తారా? 100% నమ్మకమేనా? ఈ మీ ఊరు రైతులైనా వీళ్ళందరూ? సరే, మీ పేరేంది?
గుగ్గులూరు నరసింహరావు.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసినాం,
తోట వేసారు, వేస్తున్నారా?
తోట వేసినాం.
వేసి ఇంకా వేస్తున్నారు, ప్లాన్లో ఉన్నారు.
వేస్తాం.
మీ పేరేందండి?
శ్రీను.
శ్రీను. మీరు ఎన్ని ఎకరాలు కాటను?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఈ మందు ఇప్పుడు చూశారు కదా మీరు, మీ ఊళ్ళో రైతే కదా, ఆయనకి మనం డెమో పరంగా ఇచ్చినాం.
చూసాం,
ఇప్పుడు ఆయన ఇష్టానుసారంగా మనకు తీసుకొచ్చిండు, తీసుకొచ్చి మంచి రిజల్ట్ వచ్చిందని మిమ్మల్ని తీసుకొచ్చిండు, మమ్మల్ని కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పారు. మనం వచ్చి చూస్తున్నాం. ఇప్పుడు మీరు ఆయన చెప్పినట్టు మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారా? ఎట్లా ఉంది మొక్క?
చేస్తాం.
బాగుందా?
బాగా
మీకు నచ్చిందా? అండ్ మీ పేరు ఏందండి?
శివకృష్ణ అండి.
శివకృష్ణ గారు. మీకు ఈ ప్రొడక్ట్ గురించి ఆయన స్ప్రే చేసి ఇప్పుడు 6 రోజులు అయింది. మీరు చూస్తున్నారా రిజల్ట్ ఎట్లా వచ్చింది?
బాగా
ఇప్పుడు కొట్టంది అది అది ఇది ఒకే రోజు వేశారు. ఇప్పుడు ఆ చేను, ఈ చేను ఒకే రోజు వేశారు. ఇప్పుడు దాని దీనికి పొంతన ఉంది. మీకు అర్థమైంది కదా?
చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
చాలా తేడా.
గ్రీనిష్ బాగుంది, చెట్టు గ్రోత్ వచ్చింది, సైడ్ కొమ్మలు వచ్చినాయి.
సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చింది, సైడ్ బ్రాంచ్ ఎక్కువ.
ఆ? మీరు చూస్తున్నారు కదా, 100% నేను నమ్ముతున్నా. మీరు నమ్ముతున్నారా? ఓకే, మరి మందులు తీసుకొచ్చి కొట్టండి. ఆ? ఓకే అండి మరి.